శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండవ తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు, ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు. అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు. అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమి కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని. తదుపరి రాశి వృషభ రాశి. ఇది మేషం నుంచి రెండో ఇల్లు అవుతుంది. ద్వితీయం. ఈ రాశిలోనే గురుడు వక్రించి స్థితి పొంది ఉన్నారు. అట్లాగే గు వృషభం నుంచి మూడో రాశి కర్కాటకంలో కుజుడు ఉన్నారు. అలాగే ఐదో రాశిలో కేతువు అంటే కన్యలో కేతువు ఉన్నారు. వృశ్చికంలో అంటే ఏడో రాశిలో రవిబుధులు ఉన్నారు. తొమ్మిదో రాశిలో శుక్రుడు ఉన్నారు. పదో రాశిలో శని ఉన్నారు. పదకొండో రాశిలో రాహు ఉన్నారు. ఈ రాశి వారికి వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశిలో ఉన్న నక్షత్రం వాళ్ళకి ఈ వా ఈ మాసం కొద్దిగా ఇబ్బందికరమైన ఫలి ఫలితాలని చెప్పవచ్చు. డిస్ డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి రవి వృషభ రాశి వృశ్చిక రాశి నుంచి ధనురాశిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు ధనుర్రాశిలోకి రవి సంక్రమణం జరిగిన తర్వాత కొంచెం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ పదిహేను రోజులు వీరికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. లగ్నంలోనే గురువు ఉన్నారు, అయితే ఆయన వక్రించి ఉన్నారు. అందువల్ల ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగానే ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మాట్లాడేటప్పుడు, ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. చెడ్డ మాటలు మాట్లాడడము, కోపంగా మాట్లాడడము, చిరాకు పడడము ఇట్లాంటివి గురువు సహించలేరు. అందువల్ల వీరు అట్లాగా మాట్లాడినట్లయితే గురువు వల్ల వీరికి తిప్పలు తప్పవు.
అయితే పనులు చేయడంలో కొద్దిగా అలసటను పొందుతారు. పనులు చేయలేక కొన్ని పనులు ప్రారంభించిన పనులు పూర్తి కాకుండానే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు ఈ రాశి వారికి అస్సలు మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసి వస్తే కనుక వీరు ముందుగానే వే వాహనం మీద ప్రయాణం అయితే వాహనాలు ముందుగానే చెక్ చేసుకోవడము, అవి మంచిగా కండిషన్లో ఉన్నాయి అంటేనే ప్రయాణం చేయడం అన్నది వీళ్ళకి చాలా అవసరం. వీరు ప్రయాణం చేసేటప్పుడు కారు అయినా సరే, ఒక వెహికల్ అయినా సరే ఒక వెల్లుల్లిపాయని దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే కనుక వీరికి ప్రయాణంలో వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. అంతేకాక అవసరమైన వరకే ప్రయాణం చేయడం మంచిది. సాధ్యమైనంత వరకు డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు వరకు ప్రయాణాలు చేయకుండా ఉంటే చాలా మంచిది. వీరికి బంధువులతోటి, మిత్రులతోటి విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరు వారితో జాగ్రత్తగా మాట్లాడడము, సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో ఉండడము, మాటలు తగ్గించడము చాలా మంచిది. ఎందువలనంటే విరోధాలు వచ్చినాయంటే బంధుత్వాలు చెడిపోతాయి. సహ సహాయ సహకారాలు ఎవరి నుంచి వీరికి రావు. అందువల్ల చిరునవ్వుతో మాట్లాడుతూ ఉంటే వారికి వారే బంధువులే మళ్ళీ వీరి మీద అనుమానపడినా మళ్ళీ వారే మంచిగా మాట్లాడతారు. వస్తువుల విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చోరీలు జరిగే అవకాశం ఉంది కనుక వస్తువులు బంగ్ విలువైన వస్తువులని జాగ్రత్తగా భద్రపరచుకోవడము, ప్రయాణ సమయంలో విలువైన వస్తువులతో ప్రయాణాలు చేయకుండా ఉండడము ఈ రాశి వారికి ఈ మాసంలో ఎంతైనా అవసరం. అలాగే భార్యతో కూడా కొద్దిగా గొడవలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అని అంటే పరస్పరం గౌరవించుకొని, పరస్పరం మాట్లాడుకుని సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కోపం, చిరాకు తగ్గించుకోవడం చాలా అవసరం. అయితే పదిహేను తర్వాత వీరికి కొద్దిగా బాగుంది కనుక అప్పటి నుంచి సమస్యలు కొంచెం తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. పదిహేనో తారీఖు నుంచి వీరికి అన్ని విషయాల్లోనూ విజయం జరుగుతుంది. అందువల్ల వీరు పదిహేను తర్వాత చాలా సుఖంగా ఉంటారు. ఈ పది మొదటి పదిహేను రోజులు కొంచెం విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా అందరూ కూడా కొద్దిగా సంయమనంతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది కనుక విష్ణు ఆలయాలు సందర్శించడము, వెంకటేశ్వర స్వామి ఆలయం సందర్శించడము, అక్కడ ఏదైనా దైవ కార్యానికి సంబంధించి దానాలు చేయడము చాలా మంచిది. ఈ మాసంలో మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు లక్ష్మీ పూజ చేయడం వల్ల ధనం నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అంతేకాకుండా ఇప్పుడు వృషభ రాశి అంటే శుక్రుడి రాశి కనుక శుక్రుడు అమ్మవారిని సూచిస్తారు కనుక లలితా సహస్రనామాలు చదవడము, రాజరాజేశ్వరిని పూజించడము, అమ్మవారిని పూజించడము ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారాలు.